ఆ ఖద్దరు షర్ట్ వేసుకున్నోడు, ఆ సూట్లు వేసుకొని BMW కాడుకున్నాడు, ఆ కొడుకులతో మీటింగ్ పెడతాడండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. ఎక్కడ సోమాజిగూడ, బషీర్బాగు కడుపు కాలుతుంది ఒక నిర్మాతకు, ఒక నటునికి కడుపు కాలుతుంది. అలాంటి వాళ్ళని పిలిపియండి సార్. అలాంటి వాళ్ళని పిలిపించి సమస్య ఏంది తెలుసుకుంటే కరెక్ట్ రిపోర్ట్ వస్తుంది, మీ గవర్నమెంట్కి కూడా మంచి పేరు వస్తుంది. కానీ పైన పై ఉన్నోడు వానికి అవసరాలు తీర్చుకుంటాడు, వాడు అబద్ధాలు చెప్తాడు. రేవంత్ రెడ్డి గారికి అన్ని విషయాలు తెలుసు, ఆయన ఏం తక్కువడేం కాదు, గ్రౌండ్ స్థాయి నుంచి వచ్చిండు కాబట్టి అన్ని విషయాలు ఆయనకు తెలుసు. కానీ పిలిపించేటప్పుడు, చర్చలు చేసేటప్పుడు మేధావులను పిలిపియండి. మేధావులను అంటే ఏంది? ఉద్యమాలు చేసినోడిని. సోమాజిగూడలో ఎన్ని మీటింగ్లు పెట్టిండు, వాడు ఎన్ని ఏళ్ళ నుంచి కష్టపడుతుండు, వాడిని పిలువరు. ఇక వాడిని పిలవకుండా హైజాక్ మొన్న ఒక సీఎం తోటి మీటింగ్ అయింది 2 రోజుల ముందు, ఫ్రెష్ న్యూస్ చెప్తున్నా నేను. ఏడైంది? సెక్రటరేట్లో మన మినిస్టర్ క్వార్టర్స్లో అయినది. కోమటిరెడ్డి దానుకున్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు. సినిమా ఇండస్ట్రీ ఆర్గనైజేషన్ ఎవనుకున్నది, దానికి రిజిస్ట్రేషన్ ఉన్నది, వాళ్ళని పిలుచుకోవాలి. ఇక పైరవీలు ఇవ్వాల, ఆ పైరవి ఉన్న వాళ్ళని పిలుచుకోరు. అరే కొంతమంది పోరాటం చేసే మాలాంటి వాళ్ళు, మా జయంత్ గౌడు 20 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తుండే సినిమా ఇండస్ట్రీ, ఆయనకు పిలుపు లేదు. లారా అనేటోడు ఇవాళ మీటింగ్ పెట్టిండు మావాడు, ఆయనకు పిలుపు ఉండదు. బైరాగి అనేటోనికి ఉండదు, రామరెడ్డి అనేటోనికి ఉండదు. మొత్తం ఆ కొడుకులు ఎవరి పేర్లు చెప్తే ఆడ రాస్తారు. ఇక అరే పోరాటం చేసేటువంటి ఆర్గనైజేషన్ ఉండదు సార్, వానికి ఒక ఆర్గనైజేషనే ఉంటుంది, వానికి ఒక ఏమంటారు అది రిజిస్ట్రేషన్ ఫాము, రిజిస్ట్రేషన్ చేసుకొని పెట్టుకున్నా దీనికి ఒక నెంబర్ ఉన్నది. మీ ఆఫీసర్లు కూడా చెప్తున్నా, రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఆఫీసర్లు ఇవ్వనికి ఆర్గనైజేషన్ ఉంది, రిజిస్ట్రేషన్ అయినాయా? అరే పోరాటం చేస్తాం సార్, మేము తెలంగాణ గురించి ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తున్నాం, మాకు రిజిస్ట్రేషన్లు ఉంటాయా?
పోరాటం చేసే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఏమో.
ఇక పోరాటం చేసిన రిజిస్ట్రేషన్ రేపే చేపిస్తా, పిలుస్తావా? మేము అలాంటి సంఘం కాదు, ప్రజాక్షేత్రంలో కొట్లాడుతున్నాం. 33 జిల్లాలలో మా టీం ఉన్నది. ఢిల్లీ గడ్డల జంతర్ మంతర్ కాడ కూడా ధర్నా చేస్తాము. సెన్సార్ బోర్డును కూడా మేము పోయి అడుగుతాము, ఇక్కడ ఉన్న కిషన్ రెడ్డి గారిని కూడా అడుగుతాము. కాంగ్రెస్ చేస్తున్న అరాచకం ఏదైతే ఉన్నదో, మాకు ఇప్పటివరకు డిమాండ్స్ ఏదైతే ఉన్నదో దీని మీద స్పందిస్తలేదు, దీని మీద కూడా మేము ఎండగడతాం.